మొన్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ దుబాయ్లో జరిగింది. ఈ మ్యాచ్ ఆద్యంతము అందరూ కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి క్రికెట్ అభిమానులు అందరూ కూడా చూశారు. కాకపోతే ఈ మ్యాచ్ వారు వన్ సైడ్ అన్నట్లుగానే అందరూ తిలకించారు. ఎందుకంటే మొదట్లో పెద్దగా పిచ్ ఏమైనా కష్టంగా ఉంటుందా ఏంటి, రెండు వందల నలభై ఒక టార్గెట్ ఇచ్చినటువంటి పాకిస్తాన్ని భారత్ ఏ విధంగా ఎదుర్కోగలదు అనుకున్నారు చాలామంది. కాకపోతే అది పెద్దగా టార్గెట్ ఏం కాదు, భారత్కి రెండు వందల నలభై ఒకటి అనేది పెద్ద టార్గెట్ ఏం కాదు. అయినా సరే ఒకవేళ ఏమో పిచ్ వల్ల ఒకవేళ ఓడిపోయే అవకాశాలు ఉంటాయేమో అనేది కూడా కొంతమంది వాదన. మొత్తానికి పదో ఓవర్లో పదిహేను ఓవర్లోనూ వారు వన్ సైడ్ అయిపోయింది, ఇండియాదే విన్ను అనేది అందరూ తేల్చేశారు. కానీ ఇక్కడ ఓపెనర్గా దిగినటువంటి శుభ్మాన్ గిల్ని స్పిన్నర్ అబ్రహం అహ్మద్ అవుట్ చేశాడు. అవుట్ చేయగానే వెళ్ళు వెళ్ళు అన్నట్టు సైగ చేశాడు. ఇది చాలామందికి నచ్చలేదు. ఆటలో అపజయాలు విజయాలు కామన్, అది పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ భారత్ పాకిస్తాన్ మ్యాచ్ కాబట్టి ఏ దేశం గెలుస్తుందా అన్నది ఇరు దేశాల అభిమానులకి కూడా ఉత్కంఠ ఉంటుంది. ఆ ఉత్కంఠ అనేది మనోళ్ళు ఇరవై ఓవర్లకే లేకుండా చేసేసారు, ఎందుకంటే వారు వన్ సైడ్ అయిపోయింది కాబట్టి. ఇలాంటి సమయంలో అబ్రహర్ అహ్మద్ అలా సై సైకిల్ చేయడం కూడా ఎవరికీ నచ్చలేదు. పైగా ఆ జట్టు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. అంతకుముందే న్యూజిలాండ్తో ఓడిపోయింది. ఈ మ్యాచ్ కనుక ఓడిపోతే మళ్ళీ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఛాంపియన్ ట్రోఫీలోని ఆడే అవకాశమే ఉండదు. అదొక పెద్ద అవమానం. పైగా భారతదేశంతో ఓడిపోతే అదొక పెద్ద అవమానం. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా స్టార్టింగ్లోనే ఒక వికెట్ తీయగానే అంత అహంకారం చూపించడం పాకిస్తానీయులకు కూడా నచ్చలేదు. అబ్రహార్ అహ్మద్ చేసినటువంటి ఏదైతే ఉందో. ఇప్పుడు పాకిస్తాన్ మాజీ కెప్టెన్ వసీం అక్రమే వాళ్ళనైతే విమర్శిస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఒక సమయం సందర్భం లేదా, ఎప్పుడు ఎలా ఆడాలో, ఎప్పుడు ఎలా ఎవరిని అవమానించాలో, ఎప్పుడు ఎవరిని ఎక్కడ అహంకారం చూపించాలో, సంబరాలు చేసుకోవాలో తెలియదా? నిజానికి అబ్రహర్ అహ్మద్కి అక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేకపోవచ్చు, కానీ చెప్పాలి ఎప్పుడు సంబరాలు చేసుకోవాలో, ఎప్పుడు ఎవరికి ఎటువంటి సంజ్ఞలు చేయాలో తెలుసుకోకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఆటగాళ్ళు దెబ్బతినే అవకాశం ఉందంటూ ఆయన అయితే విమర్శించారు.